పార్వతీపురంలో భూ కబ్జాలు పెరిగిపోతున్నాయని, దాని వలన భూగర్భ జలాలు ఇంకిపోతున్నాయని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా అధికారులు అప్రమత్తమై ఆ అక్రమదారులపై కఠిన చర్యలు తీసుకోవాలని పార్వతీపురం కాంగ్రెస్ ఇన్ఛార్జ్ వంగర దాలినాయుడు మాట్లాడుతూ,
ఇక పార్వతీపురం మున్సిపాలిటీకి సంబంధించి చూసినట్టయితే దాదాపు పార్వతీపురం మున్సిపాలిటీలో చెరువులన్నీ కబ్జాకు గురైనట్టే లెక్క. ఎందుకంటే జిల్లా ఏర్పడ్డాక ఇక్కడ స్థలాలకి రేటు పెరిగింది. దీంతో కబ్జాదారులు ఏం చేశారంటే చెరువులను దర్జాగా పట్టపగలే మట్టి పోసి చెరువులను కబ్జా చేస్తున్నారు. మేము తహసీల్దార్ మొదలుకొని జిల్లా కలెక్టరు, సచివాలయం, రాష్ట్ర సచివాలయానికి కూడా మేము ఫిర్యాదులు చేసినటువంటి పరిస్థితి ఉంది మా ఉత్తరాంధ్ర చెరువుల పరిరక్షణ తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున. కానీ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. నెల్లి చెరువు చూసినట్టుగైతే పెద్ద పెద్ద పక్కా భవనాలు దాదాపు 28-30 భవనాలు వచ్చాయి. అలాగే ఇటు దేవుడి బంద్ కానీ, లేదా ఆ ప్రక్కన ఉన్నటువంటి గోపసాగరం కానివ్వండి, లేదా ఇటు వచ్చినట్టుగైతే లక్ష్మీనాయుడు చెరువు కానీ, కోదువాని బంద్ కానీ, లంకెల చెరువు కానీ, లక్ష్మీనాయుడు చెరువు కానీ, బోటువాని చెరువు కానీ, ఈ చెరువులన్నీ కూడాను దాదాపు కనుమరుగవుతున్నాయి. బిల్లబంద అయితే ఎక్కడుందో ఎవరికీ తెలియట్లేదు. ఈ మధ్యనే ఈ మరికొన్ని చెరువులు కూడా కబ్జా చేయడానికి జేసీబీలు పెట్టి, లారీలతో మట్టి పెట్టి బిల్డింగ్లు కట్టే పరిస్థితి ఉంది. టోటల్గా ఇక్కడ రెవెన్యూ కానీ, ఇరిగేషన్ కానీ, ఈ మున్సిపాలిటీ కానీ, ఈ యంత్రాంగం అంతా ఫెయిల్ అయ్యింది. ఒకనొక టైంలో ఆరోపణలు వినిపించాయి, వాళ్ళ అనుమతితోనే, వాళ్ళ తాలూకా అండదండలతోనే కబ్జాదారులు రెచ్చిపోతున్నారని, వాళ్ళు చెరువులను కబ్జా చేస్తున్నారని ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఇకపైన కబ్జాలు జరగకుండా చూడాలి. ముఖ్యంగా ఏవైతే ఏ చెరువులు అయితే కబ్జా జరిగాయి ఆ కబ్జాలన్నింటినీ, భవనాలన్నింటినీ తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. చెరువులన్నింటినీ సర్వే చేయించి, హద్దులు నిర్ణయించి, వాటి లోపల ఉన్నటువంటి భవనాలను తొలగించి వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వాలని కూడా మేము కోరుతున్నాం. కేవలం వాళ్ళకే కాదు, కబ్జాదారులకే కాదు, ఆ సమయంలో పనిచేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో, సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా పనిష్మెంట్ ఇచ్చినట్టుగా అయితే ఇంకొకసారి పార్వతీపురంలో చెరువులు కబ్జా జరగదు, అలాగే ఇంకెక్కడ కూడా జరిగే పరిస్థితి ఉండదు, అధికారులు భయపడతారనేది మేము అనుకుంటున్నాం. చెరువులు కబ్జా జరగటం వలన ఇప్పుడు పార్వతీపురంలో భూగర్భ జలాలు ఇంకిపోయాయి. ఒకప్పుడు 30-40 అడుగులకు బోరు పడితే ఇప్పుడు 200, 300, 150 ఎకరాలకు వెళ్ళే అడుగులకు వెళ్ళే పరిస్థితి ఉంది. ముఖ్యంగా చెరువులు లేకపోవడం వల్ల ఉష్ణోగ్రతలు పెరిగాయి. కనిపించినటువంటి జల జీవరాశులు, పక్షాదులు కూడా ఏమీ కనిపించట్లేదు. పార్వతీపురంలో చెరువులు కబ్జా అన్నటువంటిది ఒక ఉద్యమంలా చేశారు అది. కాబట్టి దీని మీద సంబంధిత అధికారులు, పాలకులు స్పందించి చెరువులు కబ్జాలు తొలగించాలని కోరుకుంటున్నాం.